హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So October 24, 25 Hyderabad కొండాపూర్లో appointments అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా Horoscope అనాలిసిస్ చేయించుకున్న వాళ్ళు, చేయించుకోదలిచిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కు కాంటాక్ట్ చేయండి. సరే, మరి ఈరోజు ఏంటంటే టాపిక్ అతి చిన్న టాపిక్ అన్నమాట. మనము దిష్టి అనేది తీస్తూ ఉంటాం కదా గుమ్మడికాయతో. మరి ఏ విధంగా తీస్తే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది అనేది చూద్దాం. చాలామంది గుమ్మడికాయలు పగలు కొడతా ఉంటారు కదా. సో అలా కాకుండా మీరు కూడా ఈ బలి ప్రక్రియ అనేది చేయండి. ఒక ఎక్స్ట్రా గుమ్మడికాయను పగలగొట్టడము, మీరు కట్టుకోవడమే చేయండి. సో ఎలా చేయాలి ఈ బలి ప్రక్రియ అనేది చూద్దాము. It's very simple అనమాట. తంత్ర మార్గంలో ఈ విధమైన బలులనే ఆచరిస్తూ ఉంటారు. సరే, ఏంటి చేద్దామనేది చూద్దాం. చూడండి, ఎప్పుడు కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ లొకేట్, ఇక్కడ జూమ్ చేయండి. సో ఇలా మీరు ఒక గుమ్మడికాయ తీసుకుంటారు కదా, కొనుక్కున్న తర్వాత ఎప్పుడు కానీ ఇలా ఐస్ తర్వాత ఈ మూతి అనేవి వేయాలన్నమాట. ఇది మెథడ్ 1 ఇది. సో ఇలా వేసేసి ఇలా హెడ్ భాగంలాగా ఇలా చుట్టూ రౌండ్గా కాటుకతోటి, నల్ల కాటుక, ఐటెక్స్ కాటుకలు ఉంటాయి కదా, అట్లాంటి కాటుకతోటి అనాలి. ఒకవేళ లేదంటే మా దగ్గర కాటుక లేదు అంటే మీరు చూడండి, ఇప్పుడు హారతి అంటించినప్పుడు కానీ ఇట్లాంటి పల్లెము, ఈ హారతి ఇది అనేది ఇట్లా నల్లగా అయిపోతుంది కదా. సో ఈ నల్లగా అయిపోయిన దాన్ని ఇలా అంటే చూడండి ఎంత మసి అదండి, ఎంత మసి వచ్చింది చూడండి. ఈ మసితోటే చేయాలి, అర్థమైందా? ఈ కాజల్స్ అంట, ఐలైనర్స్ దీనితో వేయద్దు. ఇట్లాంటి న్యాచురల్ ఫార్మింగ్ తోటే వేయాలి. ఇలా వేసేసి దీన్ని బలి ఎలా చేయాలంటే, మీ దగ్గర బలి స్తూపం అంటే బలి చేయండి, లేదంటే ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇలా కొట్టేసేయాలి. కింద పెట్టుకొని కూడా కొట్టేసేయచ్చు. ఇక్కడ నుంచి ఇలా కొట్టేసేయాలి. ఈ పైన ఏదైతే మీరు హెడ్ కొట్టారో అదంతా చాప్ అయిపోవాలన్నమాట. చాప్ అయిపోయిన తర్వాత మీరు ఇలా కుంకుమ తీసుకొని ఈ కుంకుమని అందులోకి పెట్టేసేయాలి. అందులోకి పెట్టేసి మరి ఇటువైపుది ఇక అవసరం లేదు, ఓకేనా? ఈ తలది మనకు మెయిన్ ఇంపార్టెంట్. దాని మీద కర్పూరం పెట్టేసి మీరు ఆ గుమ్మం దగ్గర కానీ మీరు ఎక్కడైతే దిష్టి తీయాలనుకుంటున్నారో అక్కడ ఒక 15 నిమిషాలు అలా పెట్టడం వల్ల అత్యద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మరి ఇది ఈ క్లాక్ వైజ్లో 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు తిప్పిన తర్వాత దీన్ని చాప్ చేయాల్సి ఉంటుంది, ఓకేనండి. తర్వాత కుంకుమ అప్లై చేసేసి దాని మీద పచ్చ కర్పూరం వాడండి. భీమ్సేన్ క్యాంఫర్ అంటారు, ఎక్కడ పెట్టాను, యా సో ఇలా ఈ పచ్చ కర్పూరం చూడండి, మనం మామూలుగా కర్పూరం వాడితే ఈ పచ్చ కర్పూరాలు ఇలాంటివి ఈ హెడ్ మీద ఇలా పెట్టేసి మంట పెట్టేసేయాలి. సో ఇదండి దిష్టి తీసే ప్రక్రియ. అమావాస్య పౌర్ణమిలకు మీరు ముఖ్యంగా అమావాస్యకు ఇలా చేయడం ద్వారా అత్యంత మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. ఓకేనా అండి? సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.